హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, ఈ వీడియోలో మీకు మొత్తంగా 3 పట్టాలు అనేవి సేల్కున్నాయండి. ఫస్ట్ది వచ్చేసి కోడిమైల, రెండోది వచ్చేసి నెమిలండి, మూడోది వచ్చేసి కాకిడేగ. వీటి యొక్క ప్రైస్ విషయంలోకి వెళ్తే అండి 12,000 నుంచి 14,000 వరకు వీటి యొక్క ప్రైజులు అనేవి ఉన్నాయండి. వీటి యొక్క ధరలు. ప్లేస్ విషయాల్లోకి వస్తే మా ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే ఫ్రెండ్స్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రైను లేదా బస్ ద్వారా మనం ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామండి. సో మీలో ఎవరికైనా ఈ కోళ్ళు నచ్చి కావాలి అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి. అలాగే ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. అలాగే ఈ 3 పట్టాలు ఎవరైనా బల్క్గా తీసుకుంటే వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉందండి. అలాగే మన యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me friends.